మనకి మీ భూమి పోర్టల్ అని ఒకటి ఉంటుంది. That shows మీరు ఎన్ని ఎకరాల పొలం మీ కింద ఉందని. రెడ్ మార్క్ వేసేస్తారు దాంట్లో. అంటే ఏంటి? ఈ పర్టికులర్ పొలం సర్వే నెంబర్లో ఒక డిస్ప్యూట్ ఉంది. ఏం డిస్ప్యూటు? ఎక్కడి నుంచి డిస్ప్యూట్ ఉంది? ఈ డిస్ప్యూట్ ఏంటో మనకే తెలీదు, అక్కడ డిస్ప్యూటే లేదు. ఆ రెడ్ మార్క్ తీయాలంటే ఏం చేయాలి? ఈ చెంచాలు అన్నిటి నుంచి పాక్కుంటా పాక్కుంటా ఈ క్యాండిడేట్ దగ్గరికి వెళ్ళి, ఈ క్యాండిడేట్ తీసుకెళ్ళి, ఈ క్యాండిడేట్కి డబ్బులు ఇచ్చి వీళ్ళ జేబులు నింపాక ఎర్ర మార్క్ మాయమైపోద్ది. పోనీ అడుగుతున్న లంచాల రేషియో ఏమనుకుంటున్నారు మీరు? లక్షల్లో. ఇదే ఒక మ్యూటేషన్లో మా mother when she has approach this Narasimha Rao, ఇదే ఇష్యూ నేను చెప్తున్నానండి. సోకాల్ నరసింహారావు రెడ్ మార్క్స్ వేసి హెరాస్ చేసి మ్యూటేషన్ వర్క్ అనేది ఒక 7-8 నెలలు కంప్లీట్ అవ్వలేకపోతే లంచాలు గూగుల్ పేలో ఇచ్చుకున్న ఫ్యామిలీ మాదే.
మీరు ఇచ్చారా?
Yes,
oh.
we did pay bribing అండి. They force us. And I'll be very honest, my mother is single lady, my father passed away. ఊళ్ళో తెలియని వాళ్ళు లేరు. ఈ చెంచాలు అందరికీ తెలుసు కింద ఉన్న వాళ్ళకి. But they forced us to undergo this trauma. Righteous వేలో ఏదో కర్మకి మనం ఈ దరిద్రంలోకి ఎంటర్ అయ్యాం కదా, ఓ కొన్ని వేలల్లో అయిపోద్దేమో లంచం అనుకుంటే, నా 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 లక్షల్లో ఇవ్వాలి లంచం.